దేశంలో కేంద్ర ప్రభుత్వము కేవలం ముస్లింల యొక్క ప్రార్థన స్థలాలను టార్గెట్ చేసి పాలన సాగిస్తుంది. గతంలో స్వాతంత్ర ఉద్యమంలో ఏదైతే దేశంలో ఉన్న అన్ని మసీద్ మరియు మద్రసాల్ని స్వాతంత్రం చేసే యొక్క ఉద్యమకారుల్ని కేంద్రంగా, కేంద్ర బిందువులుగా అక్కడ పనిచేయడం జరిగింది. అది హిందూ అయినా ముస్లిం అయినా ఏ మతం వారైనా స్వాతంత్రం కోసం పోరాడే వారికి ప్రతి ఒక్కరికి ఆ కాలంలో మసీదులు, దర్గాలు, ఈద్గాలు అన్నీ వారికి కేంద్రంగా నిలబడ్డాయి. బ్రిటిష్ వారు తరచూ దాడులు జరిగినప్పుడు, స్వాతంత్ర సమర యోధుల్ని అరెస్టు చేయడానికి వచ్చినప్పుడు, భయభ్రాంతులకు గురైనప్పుడు వీరందరికీ ఎవరైతే స్థానం ఇచ్చారంటే అది మసీదులు, దర్గాలు, ఈద్గాలు మరియు ఇవన్నీ మీరు తెలుసుకోవాల సందర్భం. చరిత్ర చెబుతుంది, ముస్లింల యొక్క ప్రాణ త్యాగాల వలన ఈ యొక్క స్వాతంత్రం వచ్చింది, కేవలం ఇతర మతస్థుల వారు అనే కాదు. ఈరోజు మా పెద్దలు, పూర్వీకులు వారి యొక్క ప్రాణ త్యాగాలు చేసి భారతదేశానికి స్వాతంత్రం తెస్తే ఆ స్వాతంత్రం తెచ్చిన సమర యోధుల బిడ్డల్ని ఈరోజు రోడ్డు మీద నడవకుండా చేస్తున్నారు ఈ ప్రభుత్వాలు. మరి ఈరోజు న్యాయస్థానాలు, న్యాయస్థానం అంటే ప్రతి ఒక్కరికి న్యాయం జరిగే యొక్క కేంద్రం అది. ఎవరికైనా అన్యాయం జరిగితే వారికి న్యాయస్థానంలో న్యాయం జరుగుతుంది అనే ఒక నమ్మకంతో న్యాయస్థానాన్ని వారు పోతారు. వీడియో. మరి ఏదైనా న్యాయస్థానంలో ఒక కేసు వేసినప్పుడు, ఒక అర్జీదారుడు ఒక కేసు వేశాడు మరియు కేసు వే వేసినప్పుడు ప్రతి యొక్క ప్రతిస్పందన ప్రతివాది ఎవరైతే అయితే వారికి న్యాయస్థానం నుంచి అనేక దఫాలు నోటీసులు సమన్స్ ఇవ్వడం జరుగుద్ది. వారు అందుబాటులో లేకపోతే న్యాయస్థానంలో ఎవరైతే పెద్దలు ఉన్నారో, న్యాయమూర్తులు ఉన్నారో ఆ కేసుని పక్కన పెట్టడం జరుగుతుంది. ఈ దేశంలో కొన్ని లక్షల కేసులు న్యాయస్థానంలో అట్టాగే ఆగిపోయి ఉన్నాయి. ఏది కూడా వారు నిర్ణయించుకునే పరిస్థితిలో లేకపోయేసరికి మరి గత మూడు రోజుల క్రితం ఏదైతే ఉత్తరప్రదేశ్లో సంభాల్లో ఏదైతే జామియా మసీదు ఉందో ఆ జామియా మసీదు మీద ఒక వ్యక్తి, ఒక దుర్మార్గుడు ఆ మసీదు మీద కేసు వేస్తాడు. ఆ మసీదు కింద ఒక దేవాలయం ఉందని కేసు వేసిన రెండు గంటల్లో న్యాయస్థానము ఆదేశాలు జారీ చేస్తుంది, పోయి అక్కడ సర్వే చేయమని. ఎక్కడ భారతదేశంలో ఏ కోర్టులో కూడా ఇంత తొందరగా ఏ ఒక్క కేసులో కూడా ఎక్కడ ఆదేశాలు జారీ చేసినట్టు దాఖలాలు లేవు. మరియు ఈరోజు కేవలం మసీదుల్ని టార్గెట్ చేసి ఆ మసీదుల దగ్గర ఉన్న ముస్లిం బిడ్డలని భయప్రాంతాలు చేసేదానికి ఈరోజు న్యాయస్థానంలో తీర్పు ఇవ్వడం చాలా బాధాకరం. మనకు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో బిల్ పాస్ జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడు తర్వాత ఏదైతే మసీదులు, ఏదైతే దేవాలయాలు, ఏదైతే చర్చిలు ఉన్నాయో అవన్నీ యథావిధి స్థానంలో ఉండాలి. భవిష్యత్తులో ఎప్పుడు కూడా దాని మీద న్యాయస్థానాల్లో అపీల్ చేసే అవకాశం లేదని, మరియు ఆ రోజు పార్లమెంట్లో బిల్లు పాస్ అయితే ఆ బిల్లుని కూడా పక్కన పెట్టేసి ఈరోజు ప్రభుత్వాలు దాన్ని అమలు చేయడం ఎంతవరకు సమంజసం? మనం కేంద్ర ప్రభుత్వము మరియు ఉత్తరప్రదేశ్ యొక్క ప్రభుత్వాన్ని మనం డిమాండ్ చేస్తున్నాం. మసీదుల మీద కేసు, నిన్న అజ్మీర్ షరీఫ్ దర్గా మీద కేసు, దాని కింద శివాలయం ఉందని, మరి అప్పటికప్పుడే ఆ యొక్క జిల్లా యొక్క న్యాయస్థానం కూడా దాని విచారణకి స్వీకరించడం ఇది ఎంతవరకు సమంజసం? అంటే ఈ దేశంలో మా పెద్దలు వాళ్ళు ప్రాణత్యాగాలు చేసి దేశానికి స్వాతంత్రం చేస్తే వారి బిడ్డలు ఈ దేశంలో జీవించే హక్కు లేదా అని ఈరోజు నేను ప్రశ్నిస్తున్నాను. మరియు ఆ యొక్క సంఘటన ఇమీడియట్గా అక్కడ సర్వే యొక్క అధికారులు వచ్చి సర్వే చేసి, మరియు ఒక వారం తర్వాత ఏదైతే ప్రభుత్వ అధికారులు ఉన్నారో, ఏదైతే పోలీసు అధికారులు ఉన్నారో, మీరు సర్వేకు వస్తున్నారు, వచ్చినప్పుడు కనీస బాధ్యత ఆ యొక్క మసీదు కమిటీని తెలియజేయాల్సిన బాధ్యత మీకు ఉంది. ఎవరిని తెలియజేయాల? ఒక గూండాల్ని, మనువాదుల ఒక గ్రూపుని ఒక పెద్ద నినాదంతో, ముస్లింల వ్యతిరేక నినాదాలతో మసీద్ దగ్గర మీరు రావడం, అక్కడ ఉన్న స్థానిక ముస్లిం బిడ్డలు వాళ్ళు ఉద్వేగంతో వాళ్ళు కూడా దానికి నినాదం చేయడం, ఆ నినాదం వల్ల పోలీసులు ఆ యొక్క కంట్రోల్ చేయకుండా, వారిని ఆపకుండా ఏకంగా వారి మీద వారి మీద పిస్తోల్తో కాల్చి చంపడం ఇది ఎంతవరకు సమంజసం? సుమారు ఆరు మంది బిడ్డలు, అమాయక ముస్లిం బిడ్డలు ప్రాణాలు కోల్పోయారు. మరి వారి పరిస్థితి ఏంది? ఈరోజు మా మసీదులను కాపాడే కాపాడే యొక్క స్వేచ్ఛ మాకు లేదా? మాకు హక్కు లేదా అంటున్నావు. మరి మా మసీదుల మీద పడి ఏడవడం ఏంది? మరి మరి ఈ విధంగా న్యాయస్థానాలు ఇలాంటి ఆదేశాలు జారీ చేస్తుంటే మరి మనం ఎవరిని నమ్మి మనం ఇక్కడ ఈ దేశంలో బ్రతకాలి? మన బ్రతకడానికే మన నమ్మకం ఉందే. ఈ యొక్క గతంలో ఏదైతే బాబరీ మసీదు మీద తీర్పు ఇచ్చిందో ఎన్ని సంవత్సరాలు? సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు అయినా కూడా ముస్లింలు ఆ యొక్క న్యాయస్థానం.